చేసి మంత్రి గారు ఇక్కడే అడ్డా పెట్టి ఇష్టానుసారంగా అధికార దుర్వినియోగం చేసి ఈ ప్రాంతంలో ధర్మాన్ని ఓడించడానికి ప్రయత్నం చేసిన ప్రజలు మా పక్షాన్ని నిలబడి పెద్ద ఎత్తున ధర్మం పక్షాన ఈరోజు తీర్పు ఇవ్వబోతున్నారు. అత్యధిక మెజార్టీతోటి నిర్మల్ నియోజకవర్గంలో యాభై వేలకు పైచిలుకు మెజార్టీతోటి మరి ఇక్కడ మనకు మెజార్టీ నిర్మల్ నియోజకవర్గం రాబోతున్నది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ముఖ్యంగా ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతోటి గోడం నగేష్ గారు గెలవబోతా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ గెలవబోతా ఉన్నది. ఎన్ని రకాలుగా వీళ్ళు అవినీతి సొమ్ముతోటి డబ్బులు పంపిణీ చేసి, మద్యం పంపిణీ చేసి, అధికార దుర్వినియోగం చేసినా కూడా ప్రజలు ధర్మం పక్షాన్ని నిలబడ్డందుకు ప్రజా ప్రజానీకానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో కూడా అత్యధిక సీట్లు గెలవబోతున్నది. ఈ ప్రభుత్వ అవినీతి మీద మేము యుద్ధం చేయబోతున్నామని తెలియజేస్తా ఉన్నాం.